దోమలు అట్లా కడతావా? గోవింద కట్టు, గోవింద.
గోవింద.
ఓకే ఓకే ఓకే, నువ్వు కొట్టు నీకు గోవింద. వెరీ గుడ్ తల్లి. నువ్వు దర్శిత్, నువ్వు చెప్పు గోవింద.
గోవింద.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So వీళ్ళిద్దరిని మళ్ళీ ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. అదేంటి అలా అంటున్నాను అనుకుంటున్నారా? రీసెంట్గా అయితే నిహిరాకి హెల్త్ బాగాలేదనమాట. సో ఇది హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఇలా చక్కగా ఆడుకుంటున్నారు, చాలా హ్యాపీగా అనిపించింది. నిహిరాని హాస్పిటల్లో అలా చూసినప్పుడు క్యానెలా అదంతా పెట్టుండే. సో అలా చూసినప్పుడు దర్శిత్ అయితే చెల్లికి ఏమైంది మమ్మీ, చెల్లికి ఏమైంది అని అడుగుతూ ఉంటుంటే కళ్ళల్లో వాటర్ వచ్చాయన్నమాట నాకైతే. ఆ వయసుకి వాడికి కూడా ఏమీ తెలియదు పాపం. వాడు అలా అడుగుతుంటే అసలు కళ్ళల్లో వాటర్ అయితే అస్సలు ఆగలేదండి. నిజంగా వాడిలో కూడా మా చెల్లికి ఏదో అయింది అన్న ఫీలింగ్ అయితే కనిపించింది. ఇంకా వాళ్ళిద్దరిని అలా చూసేసరికి నాకైతే ఇంకా లిటరల్లీ ఇంకా చెప్పడానికి కూడా అవ్వట్లేదు. సో అలా ఉండింది. అసలు నిహిరాకి ఏమైంది అంటే బర్త్డే అయిపోయిన నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ నుండి ఫీవర్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో నార్మల్గా ఫీవరే అని చెప్పని ఇంట్లో ఉన్న సిరప్స్ అయితే యూస్ చేశాను, పారాసిటమాల్ అవి. బట్ అవి వేసినా కూడా నిహిరాకి తగ్గలేదనమాట. ఇంకా నెక్స్ట్ డే హాస్పిటల్కి అయితే తీసుకువెళ్ళాము. తీసుకువెళ్ళిన తర్వాత డాక్టర్ కూడా ఒక 5 డేస్కి మెడిసిన్ ఇచ్చారనమాట. సో పారాసిటమాల్, కోల్డ్, కాఫ్ ఇవి కూడా ఉండే. సో వాటికి కూడా మొత్తం కలిపి మెడిసిన్ ఇచ్చారు. సో అవి యూస్ చేసినా కూడా తగ్గలేదు. ఆ నెక్స్ట్ డే ఇంకా ఫీవర్ ఎక్కువ అవుతుంది, 101, 102 అలా ఉంటుంది. సో నాకు చాలా భయం వేసింది. అప్పుడు దర్శిత్కి కూడా అలానే ఉండింది. సో నాకు ఇంకా ఆ సింటమ్స్ ఏమైనా కనిపిస్తాయేమో అని ఇంకా చాలా భయం వేసి ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాము. అన్నీ చెకప్ టెస్ట్లు అన్నీ చేశారనమాట. సో అన్నిట్లో నెగిటివ్ ఉంది, టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా ఇవన్నీ చేశారు. సో అన్నీ నెగిటివ్ ఉంది. బట్ నిహిరాకైతే ఫీవర్ తగ్గట్లే, హై ఫీవర్ అలానే ఉంటుంది. ఇంకా డాక్టర్ అయితే అడ్మిట్ అవ్వాల్సిందే, అబ్జర్వేషన్లో ఉండాలి అని చెప్పారనమాట. ఇంకా అయితే అడ్మిట్ అవ్వాలి అన్నప్పుడు దర్శిత్ని ఏం చేయాలి అన్న క్వశ్చన్ అయితే నాకు ఉండింది. దర్శిత్ అస్సలు హాస్పిటల్ ఫేస్ చూస్తేనే ఉండడనమాట. అసలు దర్శిత్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది మాకు పెద్ద ప్రాబ్లం అయింది. సో దర్శిత్కి అర్థమవుతున్నాయి కాబట్టి ఇంజెక్షన్స్ అవన్నీ చూసి రాడు గబుక్కున. సో తను రావాలన్నా విజిటింగ్ అవర్స్ ఉన్నాయన్నమాట. పేషెంట్తో పాటు అంటే పాపతో పాటు నేను ఒక్కదాన్నే ఉండాలి, బట్ ఇంకెవరికి అలో లేదు. సో వాళ్ళు రావాలంటే విజిటింగ్ టైమ్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఆ టైంలోనే వాళ్ళు పర్టికులర్ టైంలో వచ్చి వెళ్ళాలి. అసలు చెప్తుంటేనే నాకు ఇప్పుడు ఏదోలా అనిపిస్తుంది. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డామండి మేము. ఇక్కడ ఇంతలా బాధపడుతుంటే పక్కన వాళ్ళ మాటలు ఉంటాయి చూడండి, ఆ మాటలకి ఇంకా బాధ అనిపిస్తుంది. సో ఏంటి అనేది వీడియో కంటిన్యూగా చూడండి, చెప్తాను.
హాయ్ గైస్, ఈరోజు అయితే మినప sunnundalu అయితే చేస్తున్నాను. ఆల్రెడీ దీనికోసం వెన్న అయితే తీసి నెయ్యి అయితే చేసి ప్రిపేర్గా పెట్టుకున్నాను అనమాట. సో అలాగే బెల్లం కూడా తురిమి పెట్టుకున్నాను. మిక్సీకి వేసే పని లేకుండా తురుము అయితే పెట్టుకున్నాను. నేను ఫర్ the first time చేస్తున్నాను, ఎలా వస్తాయో చూడాలి. అందుకని ఒక అరకిలో మాత్రమే ఈ మినప్పప్పు అయితే తెప్పించాను, మినపగుళ్ళు. సో ఈ బ్లాక్ వాటితో చేసుకుంటేనే కొంచెం హెల్దీ అంటారు కదా, అందుకని నేను ఇవైతే తెప్పించాను. సో చూద్దాం ఎలా వస్తాయి ఏంటి అనేది. మా పిన్ని అయితే ఇవి చేయటంలో ఎక్స్పర్ట్ అండి, చాలా బాగా చేస్తుంది. వాళ్ళు ఏంటంటే ముందుగానే 1 ఇయర్కి సరిపడిన మినుములు అయితే వేయించుకొని పెట్టుకుంటారనమాట. పండినప్పుడే వేరే వాళ్ళ దగ్గర తీసుకొని పెట్టేసుకుంటారు 1 ఇయర్కి సరిపడినవి. అవి మా పిన్ని అయితే పిండి ఆడిచ్చేసి రెడీగా పెట్టుకుంటుంది అనమాట. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు అయితే చేస్తుంది. మాకు రీసెంట్గా మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు అయితే చేసి పంపింది, జర్నీలోనే తినేసాం మేము. అప్పుడు మా హస్బెండ్కి చాలా బాగా నచ్చాయన్నమాట. ఒకసారి నన్ను చేయమన్నాడు కానీ అప్పుడు గీ లేకుండే, అందుకని ఈసారి అయితే గీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, sunnundalu కోసమే తీసి అయితే పెట్టుకున్నాను. సో ఆ వీడియో కూడా యాడ్ చేస్తాను. 1 మంత్ నుంచి అయితే పాల మీద మేగడ తీసి పెట్టేసుకున్నాను అనమాట. సో దాన్ని గీ చేసుకున్నాను, మెయిన్గా sunnundalu కోసమనే చేశాను. సో ఎలా వస్తాయో చూడాలి. మా పిన్ని చేసినంత టేస్ట్ రాకపోయినా ఇలా ముద్దలుగా వస్తే చాలు. కొంతమందికి ముద్ద విరిగిపోతుంది కదా, సో అలా కాకుండా అట్లీస్ట్ ముద్దకైనా వస్తే, విరగకుండా వస్తే బాగుండు అనుకుంటున్నాను. చూద్దాం ఎలా వస్తాయో అనేది. మెయిన్ థింగ్ ఏంటంటే ఈ sunnundalu అనేవి పెళ్ళి కాని మగవాళ్ళు తింటే చాలా హెల్దీ అని ఇంటి దగ్గర చెప్తుంటే విన్నాను. దానికి ఏదో సైంటిఫిక్ రీజన్ ఉంది, బట్ నాకు కరెక్ట్గా తెలియదు. సో వాళ్ళనే కాదులేండి, ఎవరు తిన్నా హెల్దీనే. సో స్మెల్ అయితే మంచిగా రోస్ట్ అయితే ఎలా వస్తుంది స్మెల్ అలా వస్తుంది. చూద్దాం హిట్టా ఫ్లాపా అనేది చూడాలి.
అండ్ ఈ మధ్య పిల్లలకు కూడా హెల్త్ బాగోట్లేదు. సో దర్శిత్కి అప్పుడు అలా అయింది. అండ్ రీసెంట్గా నిహిరాకు కూడా హెల్త్ బాగాలేదనమాట. హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సి వచ్చేంత వరకు వెళ్ళింది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది దూరంగా ఎందుకున్నామా అని. సో నిహిరాని హాస్పిటల్లో అడ్మిట్ చేసుకొని ఒక 2 డేస్ ఉండాల్సి వచ్చింది. ఇంటి దగ్గర దర్శిత్ ఉండట్లేదు. అండ్ మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళాలి, లీవ్ పెట్టుకుందామన్నా లేదనమాట. సో ఇంకా చాలా ఇబ్బంది అయిపోయింది. హాస్పిటల్లో సరే దర్శిత్ని కూడా ఉంచుకుందామంటే నిహిరాతో నేను ఉండిపోవాలి, అలానే క్యానెలా పెట్టుంది. సో ప్రతిసారి అది దానికి ఫీడింగ్ ఇస్తూనే ఉండాలి, దాన్ని చూసుకుంటూనే ఉండాలి. దర్శిత్ మెయిన్గా ఇంజెక్షన్స్, నర్సులు, డాక్టర్స్ వీళ్ళని చూస్తే అస్సలు ఉండడు. హాస్పిటల్ ఫేస్ చూస్తేనే వాడు అటు నుంచి అటే వెళ్దామని గొడవ. సో చాలా ఇబ్బంది అయిపోయింది.
ఇక్కడ మాట్లాడితే సడన్గా ఆగిపోయాను. సో అన్నీ ఒకసారిగా గుర్తొచ్చేసరికి ఇంకా కళ్ళల్లో వాటర్ వచ్చేసి గొంతులోంచి మాట బయటికి రాలేదనమాట చెప్పడానికి. అలాంటి బాధలో ఉన్నామన్నమాట మేము. అలాంటి టైంలో పిల్లల్ని వీడియోస్లో చూపించడం వల్లే వాళ్ళకి ఇలా జరుగుతుంది అనేవి ఇట్లా మీకు చెప్తున్నా, నాకు ఇప్పుడు సిల్లీగా ఉంది అది. సో అలాంటి సిల్లీవి చెప్తూ ఆ టైంలో చెప్తుంటే సో ఎట్లా అనిపిస్తుంది అంటే పుండు మీద కారం చల్లుతారు కదా, ఆ టైప్లో అనిపిస్తుంది. అలా అని మళ్ళీ తిరిగి ఏమీ అనలేను.
అదేమన్నా అంటే మళ్ళీ మీ మంచి కోసమే కదా చెప్పింది అన్న డైలాగులు అయితే వేస్తారు. సో మీకు సిల్లీగా ఉందా లేదో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోస్లో చూపిస్తున్నాను అంటే నేను చేసేదే వ్లాగ్స్, కంపల్సరీ నాకు చూపించాల్సి వస్తుంది. నాకు మరి పిల్లల్ని పట్టుకోవడానికి ఎవరు లేరు, వాళ్ళని హ్యాండిల్ చేయడానికి. మా హస్బెండ్ వెళ్ళాలి తప్పదు. మరి పెద్దవాళ్ళకైతే చెప్తాము, నేను వీడియో చేసుకుంటున్నాను ఇటు సైడు రాకు మళ్ళీ నువ్వు కనిపిస్తావని. పిల్లల్ని అయితే అంతంతసేపు హోల్డ్ చేయలేం కదా, సో కంపల్సరీ కనిపిస్తారు. అంత ఎందుకంటే పెద్ద పెద్ద సెలబ్రిటీసే చూపిస్తున్నారు. సో దాంట్లో చూస్తే ఏమైంది నాకు అర్థం కావట్లేదు. చూడడం వల్ల ఇలాంటివి వస్తాయా, మూఢనమ్మకమా లేకపోతే ఏంటో నాకు అసలు ఇప్పటికే అర్థం కావు. నమ్మాలి కానీ మరీ ఇలాంటి సిల్లీ సిల్లీవి కాదు. సో నేను నమ్ముతాను, బట్ ఇలాంటి సిల్లీవి చెప్పినప్పుడు నవ్వాలా కోప్పడాలా ఏమీ అర్థం కాదు. సో అలా ఉంటవి మాటలైతే. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి నా వల్ల ప్రాబ్లమా నా వీడియోస్ వల్ల ప్రాబ్లమా అర్థం కాదు. అనేది ఏదో మళ్ళీ డైరెక్ట్గా అనరు, మళ్ళీ ఏదన్నా అంటే నేను అనలేదు ప్రూఫ్స్ ఏంటి అంటారు. సో అలా ఉంటుందన్నమాట. ఇవి జస్ట్ అందరు యూట్యూబర్స్ ఫేస్ చేసి వచ్చిన వాళ్ళే అనుకుంటున్నాను. నాకు ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. నాకు మా హస్బెండ్కి లేని బాధ వాళ్ళకేంటో అర్థం కాదు. నా వీడియోస్కి పర్మిషన్ మా హస్బెండ్ ఇచ్చారు, సో హ్యాపీగా నేను చేసుకుంటున్నాను. మరి మధ్యలో వాళ్ళకేంటో ప్రాబ్లం నాకు తెలియదు. సో చూడకూడదు అనుకుంటే చూడొద్దు, చూడకండి, ఎవరు చూడమంటున్నారు, హ్యాపీగా స్కిప్ చేయండి. మళ్ళీ వాళ్ళకి అదొక కుతూహలం అనమాట, అసలుకి ఏం జరుగుతుంది వాళ్ళ ఇంట్లో ఏంటి అనేది మళ్ళీ కంపల్సరీ చూడాలి. చూసి ఇలా మాటలంటే వాళ్ళకి తృప్తిగా ఉంటుందన్నమాట. బాధలో ఉన్నప్పుడు పలకరించే వాళ్ళు లేరు, కానీ సలహాలు అయితే ఫ్రీగా ఇచ్చాయి కదా, నోటి మాటే కదా, ఏమైంది అని ఈ పనికి మాలిన సలహాలు అన్నీ ఇచ్చేవాళ్ళే. సలహాలు కాదండి అది, ఇందాక చెప్పాను కదా పుండు మీద కారం చల్లుతారు, ఆ టైప్ సలహాలు అనమాట అవి.
సారీ అండి, నా బాధ చెప్పి మీకు బోర్ కొట్టించుంటే. సో మీ అందరినీ నా ఫ్యామిలీ అనుకున్నాను కాబట్టి మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా ఇంతటితో వదిలేద్దాము. ఇంక ఇక్కడైతే sunnundalu మా హస్బెండ్ అడిగారని చేశాను. అండ్ పిల్లలు కూడా సిక్ అయి ఉన్నారు, బలం కదా అని చెప్పి అన్నట్లు చేశాను. ఆ రోజు చాలా ఎమ్మీగా వచ్చాయి. ఫస్ట్ టైం చేశాను, చాలా అంటే చాలా బాగా కుదిరాయి అన్నమాట.
చూశారు కదా, నేను అక్కడ చేస్తూ ఉంటే ఓ పక్క దర్శిత్ లాగిస్తూ ఉన్నాడు, వాడికి చాలా బాగా నచ్చాయన్నమాట. మెయిన్ థింగ్ ఏంటంటే అవి ఉండలు చేసేటప్పుడు కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలంట. సో అలా ప్రెస్ చేయడం వల్ల నాకైతే చేతులు చాలా నొప్పి వచ్చాయి. ఎనీవే ఫైనల్ అవుట్పుట్ అయితే సూపర్ ఎమ్మీగా ఉంది. మా హస్బెండ్కి కూడా చాలా బాగా నచ్చాయి.
మెయిన్ థింగ్ ఏంటంటే ఈ మినుములు గింజ గింజకి రోస్ట్ అవ్వాలి. సో అలా రోస్ట్ అయితేనే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. సో అలాగే గీ అండ్ బెల్లం కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి, చాలా టేస్టీగా ఉండే. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.